చంపకండి, ఆడబిడ్డను చంపకండి.
ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు,
ఇంటికి వెలుగు,
ఇంటికి వెలుగు,
ఆడపిల్ల చదువు.
ఇంటికి వెలుగు.
మన ఊరు మన ఆడబిడ్డ, మన ఊరు
మెల్లిగా
మన ఆడబిడ్డ,
మన ఊరు మన ఊరు మన ఊరు
మన ఆడబిడ్డ, మన ఆడబిడ్డ, మన ఆడబిడ్డ.
ఆడపిల్ల ఉంటేనే రేపటి సమాజం.
ఇల్లాలు, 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 ఇల్లాలు.
నవ్వద్దండి.
ఆడపిల్ల ఉంటేనే రేపటి సమాజం.
ఆడపిల్ల అంటే సబల, అబల కాదు సబల.
ఆడపిల్ల అంటే
అబల కాదు సబల.
ఆడపిల్ల అంటే అబల కాదు, ఆడపిల్ల అంటే అబల కాదు, ఆడపిల్ల ఆదిపరాశక్తి.
సబల. సబల.
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల
ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి.
మా నవ్వద్దండి, సీరియస్ గా ఉండండి.
ఏం నవ్వుతున్నారు?
మీది మీదే ఆడ, మాది కాదు, పురుషుడిది కాదు.
మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకున్నాక మీరే నవ్వుతున్నారా?
సమాజాన్ని ఒక మంచి సమాజాన్ని నిర్మిద్దాం.
మీరే మీరే అమ్మాయిలు,
ఒక మంచి సమాజాన్ని నిర్మిద్దాం.
కాపాడుదాం, ఆడబిడ్డని కాపాడుదాం,
మంచి సమాజాన్ని నిర్మిద్దాం.
ఆడబిడ్డని కాపాడుదాం.
మంచి సమాజాన్ని నిర్మిద్దాం.
నేటి బాలలే, నేటి బాలలే,
రేపటి పౌరులు, రేపటి పౌరులు. బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో.
బేటీ పడావో,
ఆ,
ఆడపిల్ల భారం కాదు, ఆడపిల్ల భారం కాదు, ఆడపిల్ల భారం కాదు,
బాధ్యత, బాధ్యత, బాధ్యత.
మా అట్లా మానవహారం రండి, ఇక్కడ రౌండ్.
రౌండ్ రండి.
మా రౌండ్ దిగండి.
రౌండ్ వేయండి, రౌండ్ వేయండి. మన విలేజ్ లో మట్టిలోనే కదా నచ్చేది, దిగండి ఏముంది?
ఇటుపక్క కొంచెం మంది రండి.
మా ఇంకోటి, అనవసర స్కానింగ్ లో వద్దు, ఆడపిల్ల ముద్దు.
మా
రౌండ్ లేదా?
అనవసర స్కానింగ్ వద్దు, అనవసర స్కానింగ్ వద్దు, ఆడపిల్ల ముద్దు,
ఆడపిల్ల ముద్దు, ఆడపిల్ల ముద్దు, అనవసర స్కానింగ్లు వద్దు, అనవసర స్కానింగ్లు వద్దు.
ఆడపిల్ల ముద్దు.
ఇవ్వండి ఇవ్వండి, గ్యాప్ లేకుండా ఇవ్వండి.
పతిరా.
లింగ నిర్ధారణ పరీక్షలు, లింగ నిర్ధారణ పరీక్షలు, లింగ నిర్ధారణ పరీక్షలు, లింగ నిర్ధారణ పరీక్షలు, లింగ నిర్ధారణ పరీక్షలు. ఆడపిల్లని చంపకండి, ఆడపిల్లని చంపకి చంపకండి, ఆడపిల్లను చంపకండి. ఆడపిల్ల చదివితే
దేశానికి సౌభాగ్యం. ఆడపిల్ల చదువు,
దేశానికి సౌభాగ్యం.
ఆడపిల్ల చదువు.
స్లోగన్స్ ఇవ్వండి మా, గ్యాప్ లేకుండా.
ఆడపిల్ల చదువు
దేశానికి
దేశానికి వెలుగు.
ఆడపిల్ల చదువు
వెలుగు
ఆడపిల్ల చదువు.
వెలుగు. ఆడపిల్లని పుట్టనిద్దాం, ఆడపిల్లని ఎదగనిద్దాం,
ఆడపిల్లని
చదవనిద్దాం.
ఆడపిల్లని చదివిద్దాం, ఆడపిల్లని పెళ్లి చేయిస్తాం, ఆడ ఆడపిల్లకు ఉద్యోగాల్ని చేయిస్తామని చెప్పండి. మీదే అన్ని మీదే ఈరోజు విషయమే. మా నువ్వు చదివేమ్మా, మా చెప్పానైనా ఒక నిమిషం చెప్పు.
అందరూ ఇట్లా పదండి మా ప్రోగ్రామ్.
రామ్మా పాప.
అందరికీ శుభోదయం. ఈరోజు మనము నేషనల్ గర్ల్ చైల్డ్ డే, జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకొని యాదమరి పిహెచ్సిలో అందరూ గ్యాదర్ అయ్యాము. సో మనమందరూ ఆరోగ్య కార్యకర్తలుగా సమాజంలో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి ఈ లింగ వివక్షత, లింగ నిష్పత్తి తేడాలను రూపుమాపాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ అందరూ సమావేశమయ్యాము. మనం చూసినట్లయితే ప్రతి వెయ్యి మంది బాలురకి తొమ్మిది వందల ఇరవై ఏడు మంది బాలికలే ఉన్నారని మనకు గణాంకాలు తెలియపరుస్తున్నాయి. ఈ వివక్షత ఎందువల్ల వస్తుందంటే సమాజంలో బాలులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము, తర్వాత మగబిడ్డ అయితేనే వంశాన్ని ఉద్ధరిస్తాడు అనేటువంటి ఆలోచనలతో జనాలు ఉండడము, ఇట్లాంటి ప్రధాన కారణాల వల్ల మనము ఈ నిష్పత్తి తేడా అనేది చూస్తున్నాం. సో ఇటువంటి వాటిని మనము చదువుకున్న వాళ్ళుగా మనం దీనంతా ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఎందుకనంటే ఈ నిష్పత్తి తేడా వలన ఈ ఈ వీళ్ళ సమాజంలో ఉండేటువంటి ఈ అవగాహన లోపం వల్ల ఏం చేస్తున్నారంటే స్కాన్లు చేసుకొని ఆడబిడ్డ అయితే అబార్షన్స్ చేయించుకోవడము ఇట్లాంటివి చేస్తూ వస్తున్నారు. సో దీన్ని మనము ఎక్కువగా దృష్టిలోకి తీసుకొని ఈ స్కాన్లను నివారించాల్సిన అవసరం ఉంది. అనేక చట్టాలని ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటికీ ఇంకా ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి.
ఉన్నాడు రాదు.
వీటిని మనము సమాజ సమస్యగా భావించి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎదగనిద్దాం, తెచ్చేయమ్మా పోయి.
అంతేకాకుండా ఫోక్సో చట్టము ఈ ఆడపిల్లలకి ఎదురయ్యే అనేక సమస్యల్ని మనము నివారించడానికి ప్రత్యేక చట్టాలని ప్రవేశపెట్టింది ప్రభుత్వము.
అబార్షన్ గురించి, అబార్షన్ల గురించి
అబార్షన్లు చేయించుకోకూడదనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Thank you.
చదవనిద్దాం, ఎదగనిద్దాం అమ్మ చెప్పు. మీది విషయమే చెప్పు.
ఈసీ బ్రెయిన్ డెడ్ అయిపోయింది, బాల్య వివాహాలు, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అన్నిట్లో
చెప్పమ్మా. బా చిట్టి బాబు ఒక నిమిషం తీసేబ్బా. చెప్పు చెప్పు, టైం లేదు. బిడ్డని ఎదగని బాల్య వివాహాలు ఎందుకు చేసుకోకూడదు ముఖ్యంగా
మా మా ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం కాబట్టి సో మనం ముఖ్యంగా మనమందరం కూడా మోస్ట్ ఆఫ్ the percentage అంటే చాలా వరకు మనం ఆడపిల్లలే కాబట్టి సో మన యొక్క బాధ్యత ఏమి, యూపీటీ టెస్ట్ చేస్తా ఉండేది మనమే కాబట్టి సో ఫస్ట్ తెలిసిన వెంటనే మనము తల్లిదండ్రులకి ముఖ్యంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి.
మగ పిల్లల బాధ్యత.
ఆడబిడ్డ అయినా మీ బిడ్డే, మీ మీ వంశమే కాబట్టి ఖచ్చితంగా మీరు కాపాడుకోవాలని మనం ముందు నుంచే వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఉండాలి. సో ముఖ్యంగా ఆడపిల్ల అంటే ఎందుకు ఇలా జరుగుతోంది అంటే ముఖ్యంగా నేను కూడా అంటే నేను కూడా రెండో ఆడపిల్లని కాబట్టి నేను కొన్ని ఎదుర్కొన్నాను అనమాట. అంటే నేను హోమ్ ఇంట్లోనే డెలివరీ అయ్యాను, మా పెద్దమ్మ కూడా అయినాం కాబట్టి ఇంట్లోనే డెలివరీ అయ్యాను. నేను పుట్టిన పది నిమిషాల పాటు ఎవరు తాకలేదు. ఎందుకు?
రెండో ఆడపిల్ల కాబట్టి.
మగబిడ్డని దృఢంగా నమ్మినారనమాట. కానీ నేను పుట్టేసరికి పది నిమిషాల పాటు ఎవరు తాకలేదు. సో అట్లా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎంతసేపు విష్ణుప్రియ అంటారనమాట. ఎందుకు? వాళ్ళు అర్థం చేసుకున్నారు, మగబిడ్డనే కాదు ఆడబిడ్డ కూడా మనల్ని చూస్తుంది, మన మనకి ఎన్ని బాధలున్నా ఇంట్లో ఒక మెంబర్గా ఉండి అన్ని చూసుకుంటుందని నమ్మినారు. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరి నుంచి కూడా మార్పు అనేది రావాలి. సో బిడ్డని గర్భస్థ స్థాయి నుంచి ముసలావిడ వరకు ముఖ్యంగా ఆడపిల్లని గౌరవించడం నేర్చుకోండి. సో వాళ్ళకి ఇచ్చే గౌరవమే మన సమాజాన్ని, మన కుటుంబాన్ని రక్షిస్తుంది. సో ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడు కూడా స్కాన్స్ అనవసరంగా తీసుకోవద్దండి. సో డాక్టర్ సూచించినప్పుడు మాత్రమే
పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలి, పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలి చెప్పు ముఖ్యంగా.
డాక్టర్ సూచించినప్పుడు మాత్రమే స్కానింగ్లు తీసుకోవాలి. ఇంకా బిడ్డకి, ముఖ్యంగా ఆడబిడ్డకి పెళ్లి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే పెళ్ళిళ్ళు చేయాలి. ఎందుకు అంటే అప్పుడే వాళ్ళు చదువుకోగలరు. చదువుకొని పరిణతి పొందిన తర్వాత వాళ్ళు జీవితాన్ని చక్కగా మలుచుకోగలరు.
శిల్ప మధ్యలోకి రా. బిడ్డను
ఇప్పుడు చిన్న చిన్న వయసులోనే పెళ్లి చేస్తామంటే చిన్న వయసులోనే పెళ్లి చేస్తామంటే వాళ్ళు శారీరకంగా ఎదిగుండరు, మానసికంగా కూడా ఎదిగుండరు.
రైట్
కాబట్టి సో ఒక కుటుంబాన్ని లీడ్ చేయలేరు. సో వాళ్ళకి తొందరగా డెలివరీలు అయిపోవడము, బిడ్డ బరువు తక్కువగా పుట్టడము, ఇలాంటి వల్ల వాళ్ళ కుటుంబాన్ని, పుట్టే పిల్లల్ని మొత్తం కోల్పోయి మళ్ళీ తిరిగి అమ్మగారింటికే వస్తారు. సరేనా? మళ్ళీ మీరే మీరే మోయాలి ఉంటుంది అంటే అన్ని. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఒక్క సంవత్సరాల వరకు బిడ్డని బాగా చదివిపించి తన యొక్క కెరీర్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేయాలనేసి మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే భవిష్యత్తు ఎలా ఉన్నా సరే ఒక ఆడపిల్లగా తను తీర్చిదిద్దుకోగలదు, తన పిల్లలకి చదువు చెప్పుకొని వాళ్ళకి బంగారు భవిత ఇవ్వగలదు ఆడపిల్ల. సో కాబట్టి ప్రతి ఒక్క ఆడబిడ్డని మనం ఎదగనివ్వాలి, వాళ్ళు పుట్టగలగాలి, బాగా చదువుకోగలగాలి. సో మంచి వ్యక్తికి వివాహం చేసి వాళ్ళు బాగున్నారని మనం కూడా ధీమాగా ఉండాలి. అలాంటి ఆడపిల్ల మిమ్మల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టదు. ఏ కష్టం ఉన్నా నేనున్నాను అమ్మా నాన్న అనేసి వచ్చి ఖచ్చితంగా చూసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడబిడ్డని మనము ఎదగనివ్వాలి.
ఇటు వచ్చే శిల్ప ఫోటో
కృతజ్ఞతలు.
మా ఎగ్జాంపుల్ మా.
తీయాలి ఇట్లా.
యాదమరి పిహెచ్సిలో బాలికల దినోత్సవంను జరుపుకోవడానికి ఇక్కడ మనమందరూ గ్యాదర్ అయ్యాము. ముఖ్యంగా ఏమంటే నేటి బాలులే రేపటి పౌరులు. మనము లింగ వివక్ష చూపించకుండా బాలికలను కూడా బాలులతో సమానంగా చూడాలి అనే నినాదంతో ఈ రోజు మనం బాలికలకు ఒక ప్రత్యేక దినంగా ప్రకటించి ఈ రోజును మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. బాలికలు కూడా బాలురు బాలురు విధంగానే సమానంగా చదువుల్లోనూ అన్ని రంగంలోనూ రాణిస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా మనం చూసుకుంటే పల్లెటూరుల్లో కానీ పట్టణాల్లో కానీ ఇంకా కూడా ఆడపిల్ల పుట్టిందా, ఆడపిల్ల అయితే కష్టము, ఆడపిల్లను పెంచడం కష్టము, వాళ్ళని చదివించడం కష్టము, వివాహం చేయడం కష్టము అనే విధంగా ఇంకా కూడా మనకు చాలామంది ఆ యొక్క తప్పుడు ఒక నిర్ణయాలతోనే ఉంటున్నారు. ఈ ఇప్పుడు చూస్తుంటే ఈ జనరేషన్లో బాలు బాలుడితో సమానంగా బాలికలు కూడా చదువుల్లో రాణిస్తున్నారు, అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. అందుకు మనము ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఎప్పుడు కానీ ఇప్పుడు వాళ్ళు స్కానింగ్లు తీయించుకొని ఆడపిల్ల అయితే మనకొద్దు, మగపిల్లోడే కావాలి అనే విధంగా కూడా వాళ్ళు చ వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటున్నారు. ఆ పద్ధతులన్నింటిని కూడా మనం వాళ్ళకి అవగాహన కల్పించి అలా చేసుకోకూడదని ప్రజలకు అవగాహన కల్పించాలి. మరియు ఏమంటే పీసీపీ పీసీపీఎన్డిటి యాక్ట్ ద్వారా ఈ చట్ట చట్టపరంగా ఈ స్కానింగ్ తీయించడం కూడా నేరము, దానికి కూడా శిక్షార్హులు అవుతారు. మరియు పోక్సో చట్టము, ఆడపిల్లల పైన లైంగిక పరమైన కానీ ఇటువంటి ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు అన్ని విధాలుగా ప్రభుత్వము వారికి ఒక ప్రత్యేక చట్టం చేయించి వారి పరిరక్షణకు ఎంతో విధంగా ముందడుగు వేస్తుంది. సో ఇట్లాంటి చట్టాలు కూడా ఉన్నాయని మనము బాలికలకి అవగాహన కల్పించాలి. అదేవిధంగా మనము బాలికలకు ఎప్పుడైతే ఒక ఇంట్లో మనము బాలికను బాగా చదివిస్తామో ఆ బాలిక రేపు ఒక తల్లిగా తిరిగి ఒక కుటుంబాన్ని పోషించి పెంపొందిస్తుంది. అప్పుడు ఒక బా ఒక బాలిక బాగుంటే అమ్మగా తను బాగుంటుంది, ఒక కుటుంబం బాగుంటే ఒక గ్రామం బాగుంటుంది, ఒక గ్రామం బాగుంటే ఒక దేశం బాగుంటుంది. సో ఈ విధంగా మనము దేశ దేశాన్ని కూడా ముందడుగు వేసేదానికి బాలిక బాలిక నుంచి ఒక స్త్రీ ఎంతో ముందడుగు వేస్తుంది. కాబట్టి మనం ఈరోజు ఈ బాలికా దినోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాం.
ఒక నిమిషం చెప్పేస్తాను చిట్టిబాబు సార్, ఉండండి సార్, సార్ ఒక్క నిమిషం రండి సార్. ఈరోజు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా గౌరవ డాక్టర్ అనిల్ కుమార్ వైద్యాధికారి సమక్షంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం మరియు జాతీయ బాలికా దినోత్సవం ర్యాలీ అవేర్నెస్ మీటింగు జరప విజయవంతంగా జరపబడింది. ముఖ్యంగా అమ్మాయిలు రోజు రోజుకి సంఖ్య తగ్గిపోతా ఉందనే ఉద్దేశంతో ఆ సంఖ్య లింగ వివక్షత చూపకుండా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన తేదీ కేటాయించి ఆ డేట్లో ఉంది. ముఖ్యంగా అమ్మాయిల్ని, బాలికల్ని పుట్టనిద్దాం, బాలికల్ని ఎదగనిద్దాం, బాలికల్ని చదవనిస్తాం, బాలికల్ని దగ్గరుండి వివాహం జరిపిస్తాం, బాలికల్ని ఉద్యోగాలు చేయిస్తాం, వాళ్ళని వాళ్ళే మన భారతదేశానికి రక్షణగా ఉంటారు. ఈరోజు సమాజం ఇంత బాగా ఉందంటే ముఖ్యమైన కారణం బాలికలే. బాలికల సంఖ్య శక్తి సంఖ్య ఎప్పుడైతే తగ్గిపోతుందో నిష్పత్తి ప్రకారం చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి బాలికల్ని లింగ వివక్షణ లేకుండా ప్రజలందరూ, ముఖ్యంగా పురుషులు, అందరూ చూసి వాళ్ళని బాగా కాపాడుకోవాలని, మన ఆస్తి బాలికలే అని ఈ ముఖ్య ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి తోడ్పడిన గౌరవ డాక్టర్ అనిల్ కుమార్ నా- నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.